Moto Edge fifty Pro భయ్యా ఫోన్ అయితే మాత్రం కిర్రాక్ ప్రైస్కి లాంచ్ అయింది, కానీ ఒక మూడు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. So same Nothing phone two A ఏం చేశారో అదే ప్రాబ్లం వీళ్ళు కూడా తీసుకొచ్చారనమాట. సో ఒకవేళ మీరు ఈ మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో కొనాలనుకుంటే కొనడానికి గల కారణాలు, కొనకూడడానికి కారణాలు చెప్తాను. ఇది రివ్యూ కాదు, నా అభిప్రాయం మాత్రమే. సో ఒకసారి లాస్ట్ వీడియో చూసినట్టయితే మీకు ఖచ్చితంగా నేనేం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఈ ఫోన్ అయితే మనకి base model eight G B two fifty six G B ఇరవై ఎనిమిది వేలుగా and twelve G B two fifty six G B వచ్చేసి ముప్పై వేలుగా లాంచ్ చేశారు. ఇది ఆఫ్టర్ కార్డ్ డిస్కౌంట్స్ మాత్రమే. సో ఈ ప్రైస్కి దీని పంచాయతీ ఏంటో చూద్దాం ఈరోజు, వచ్చేయండి. ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది వచ్చింది దీంట్లో ప్రోస్ గురించి మాట్లాడుకోవాలి. ప్రోస్ వచ్చేసి అంటే ప్రోస్ అంటే బాగున్న స్పెక్స్ గురించి మాట్లాడుకోవాలి, ప్రోస్ అనకూడదు. సో డిస్ప్లే డిస్ప్లే వచ్చేసి మీకు వన్ పాయింట్ ఫైవ్కి one forty four hertz and P O L E D panel వస్తుంది. ఇది మనకి సిక్స్ పాయింట్ సెవెన్ నుంచి డిస్ప్లే వస్తుంది, కర్వ్ డిస్ప్లే వస్తుంది. గుర్తుపెట్టుకుంటే ఇది curve display. So curve display చాలా బాగుంది, మంచి క్వాలిటీ డిస్ప్లే దీంట్లో వాడారు. డిస్ప్లే పరంగా అయితే మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. ఇది మనకి హెచ్డీ టెన్ ప్లస్ సపోర్ట్ కూడా ఉంది. ఇది ఎల్టీపీఓ ప్యానల్ అయితే కాదనమాట. సో కాబట్టి డిస్ప్లే పరంగా ముప్పై వేలు బడ్జెట్లో మాత్రం దీనికి పాస్ మార్క్స్ అయితే పడతాయి, మంచి డిస్ప్లే అని చెప్పొచ్చు. సెకండ్ వచ్చేసి ప్రాసెసర్ సెవెన్ జెన్ త్రీ ప్రాసెసర్తో వస్తుంది. ప్రాసెసర్ పరంగా చూస్తే ఇది వచ్చేసి మనకి మంచి ప్రాసెసర్, మనకి ఎయిట్ పాయింట్ నైన్ ల్యాక్స్ వరకు యాంటీటూ స్కోర్ చేస్తుంది. This is equal to Snapdragon triple eight plus అని చెప్పొచ్చు. ప్రాసెసర్ పరంగా కూడా మంచి మార్క్స్ అయితే కొట్టేస్తున్నారట. ప్రాసెసర్ కూడా నాకు బాగా నచ్చింది. Snapdragon seven gen three four nanometer మీద బిల్డ్ అయిన processor, T S M C manufacture, consistency processor అని కూడా చెప్పొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ దీంట్లో one twenty five watt wired charging and fifty watt wireless charging వస్తుంది. అలాగే four thousand five hundred m A h battery వస్తుంది. గుర్తుపెట్టుకుంటే four thousand five hundred m A h మాత్రం బ్యాటరీ వస్తుంది. వన్ ఎయిటీ గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మీకు ఏదైతే బేస్ మోడల్ ఉందో eight G B two fifty six G B, దీంట్లో మీకు sixty eight watt fast charger మాత్రమే వస్తుంది. One twenty eight five watt అయితే రాదనమాట. మీరు టాప్ ఎండ్ వేరియంట్ ఉంటేనే మీకు one twenty five watt charge అయితే వస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ కొనే పని అయితే టాప్ ఎండ్ కొనుక్కోండి, లేదంటే మీరు బేస్ మోడల్ కొంటే sixty eight watt sixty eight watt మాత్రమే వస్తుంది అనమాట. ఇక ఫిఫ్టీ what wireless charging కూడా మనకి సెగ్మెంట్ బెస్ట్ అని చెప్పొచ్చు. మీకు వన్ ట్వంటీ ఫైవ్ what చార్జర్తో four thousand five hundred smaller battery అనేది మీకు ఇరవై నిమిషాల్లోనే ఫుల్ అవుతుంది. సిక్స్టీ ఎయిట్ what charger అయితే మీకు ముప్పై ఐదు నిమిషాల వరకు తీసుకునే ఆ ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి సో మీరు ఇక్కడ ఏ వేరియంట్ కొనాలనేది మీకైతే వదిలేస్తున్నాను. సో నాకైతే మాత్రం టాప్ లైన్ వేరియంట్ కొనుక్కోండి, మీకు మంచి చార్జర్ అండ్ మంచి వాల్యూ ఫర్ మనీ కూడా అవుతుందన్నమాట. సో మీకు హెచ్డిఎఫ్సి కార్డ్ డిస్కౌంట్ రెండు వేల ఐదు వందలు వరకు అయితే తగ్గుతుంది. సో కాబట్టి అది కూడా మీరు మెన్షన్ చేసుకుని ప్రజెంట్ ఫ్లిప్కార్ట్లో అయితే ఉంది. సో ఇది మనకి బ్యాటరీ అండ్ ఛార్జింగ్ గురించి. ఇక నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం ఆ ప్రైస్ బ్రాకెట్ మనం ప్రీమియం బిల్డ్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ వీళ్ళు డిఫరెంట్గా వేగన్ లెదర్ డిజైన్ అవ్వచ్చు, పర్పుల్ డిజైన్ కావచ్చు, అండ్ ఫ్లాట్ మ్యాట్ డిజైన్ అంటే ఫ్లాట్ క్రిస్టల్ డిజైన్ కావచ్చు. సో డిఫరెంట్ డిజైన్ అయితే తీసుకొచ్చారు. అటెంప్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. సో అటెంప్ట్కి అయితే మనం మెచ్చుకోవాలి. సో డిజైన్ పరంగా మనకి ఏదైతే previous Moto Edge forty Edge forty Neo ఈ ఉందో వాటిని రిజంబుల్గా చేసుకుంటే కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. బాక్సులు మీకు అన్నీ వస్తాయి, చార్జరు, కేసు, ఎవ్రీథింగ్ వస్తుంది, ఇంక్లూడింగ్ స్క్రీన్ గార్డ్తో సహా వస్తుంది అనమాట. Everything will be available so in the box, that is good cool thing అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇది U S U S B three point one gen one అయితే వస్తుందన్నమాట. సో ఇది బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు. ఆ ప్రైస్ బ్రాకెట్లో చోట్లలో మీకు యూఎస్బి టూ పాయింట్ జీరో మాత్రమే వస్తుంది. అలాగే ఇది మీకు వచ్చేసి డైరెక్ట్గా మీరు మోటో ఏదైతే స్మార్ట్ కనెక్ట్ ఉందో దాంతో మీరు ల్యాప్టాప్స్కి ట్యాబ్స్కి ఇది ఈజీ కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్యూచర్లో అప్డేట్ రూపంలో తీసుకొస్తారు. One of the best thing అని చెప్పొచ్చు. ఆ ప్రైస్ బ్రాకెట్లో మాత్రం ఎక్సలెంట్ ఆప్షన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఇక కెమెరాస్ గురించి మాట్లాడితే కెమెరాస్ దీనికి అతిపెద్ద ప్రో అని చెప్పొచ్చు. ఎవరైనా థర్టీ థౌసండ్ ప్రైస్ బ్రాకెట్లో మంచి కెమెరా మొబైల్ కావాలనుకుంటున్నారు, సో ఇది అక్కడ ఖచ్చితంగా మోటో అయితే one of the best camera mobile అయితే అవుతుంది. Because మీకు back side fifty M P f one point four aperture, అంత మరీ బిగ్ అపరేచర్ అనేది దేనికి లేదు. సో మీకు ఫిఫ్టీ ఎంపీ మెయిన్ సెన్సర్ వస్తుంది, four K thirty F P S video record support చేస్తుంది. అలాగే మీకు అల్ట్రావైడ్ థర్టీన్ ఎంపీ కూడా మీకు four K thirty F P S video record చేసుకోవచ్చు. అలాగే మీకు టెన్ ఎంపీ టెలిఫోటో కూడా మీకు four K thirty F P S video record చేయాలి. అలాగే front fifty sense fifty M P sensor F one point nine sensor కూడా మీకు ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. కెమెరాస్ పరంగా మీరు ఒక కెమెరా సెంట్రిక్ ఫోన్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది. కెమెరాస్ వీడియో శాంపిల్స్ కానీ కెమెరా శాంపిల్స్ కానీ చాలా బాగున్నాయి. సో రెండర్ అవుట్ అయినప్పుడు మంచిగా ఉంది. సో మనకి ఇది మరి ఓ శాంసంగ్ వీటి టైంలో అయితే నేను చెప్పలేను కానీ సో దీని పరిధిలో మాత్రం బెస్ట్ కెమెరాస్ అక్కడ మన కెమెరా పరంగా పేపర్ మీద అయితే మాత్రం అన్నీ కూడా ఫుల్ఫిల్ అయితే అయిందన్నమాట. ఎందుకంటే ఆ బడ్జెట్లో వచ్చే వాటిలో కేవలం eight M P ultra wide, two M P macro సెన్సర్సే వస్తాయి, ఒక మెయిన్ సెన్సర్ తప్ప దీంట్లో అన్నీ ఉన్నాయి. ఇక మెయిన్ సెన్సర్లో ఓఐఎస్ ఉంది, టెలిఫోటో లెన్స్ కూడా మీకు స్టేబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇక దీంట్లో కాన్స్ అని మనం మాట్లాడుకోవాల్సి వస్తే అంటే కాన్స్ అంటే ఈ స్పెక్స్ వీళ్ళు ఇచ్చింటే బాగుండి అనిపించింది. ఏంటంటే మనకి U F S two point two storage వస్తుంది, L P D D R four X RAM అయితే వస్తుంది. Guys thirty thousand price bracket దగ్గరికి వెళ్తే ఈవెన్ అక్కడ not C four కూడా U F S three point one storage అయితే వస్తుంది. బట్ వీళ్ళు U F S two point two storage తీసుకొచ్చారు, L P D D R four X RAM తీసుకొచ్చారు. సేమ్ ఏదైతే నథింగ్ ఏదైతే మిస్టేక్ చేసిందో అదే మిస్టేక్ మోటో చేసిందని చెప్పొచ్చు. ఇవి రెండు దీంట్లో బిగ్గెస్ట్ కాంప్రమైజ్ అనమాట. అలాగే four thousand five hundred m A h battery తీసుకొచ్చారు. So four thousand five hundred m A h battery అనేది ఇక్కడ మీకు ఈ రోజుల్లో at least five thousand five thousand five hundred లేని పనులు జరగట్లేదు అంటే ఆండ్రాయిడ్ ఫోర్టీన్లో. సో ఫోర్ థౌసండ్ ఫైవ్ hundred అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అలాగే ఇది మీకు వచ్చేసి వీళ్ళు చెప్పినట్టు సో యుఐ అనేది కొంచెం అంటే మోటో యుఐని మారుస్తూ కొంచెం డిఫరెంట్ యుఐని అయితే తీసుకొచ్చారు ఈసారి. అది కూడా కొంచెం అడాప్ట్ చేసుకోవాల్సిన విషయం అనమాట. ఓవరాల్గా ఈ రెండు మూడు కాన్స్ తప్ప మిగతా కూడా ఈ ఫోన్లు అన్ని ప్రోస్ మాత్రం, కానీ కొంచెం రీడ్ అండ్ రైట్ స్పీడ్ స్లోగా ఉంటుంది. అది మీరు ఆలోచించే వాళ్ళు అయితే ఈ ఫోన్ పక్కన పెట్టిన, అదర్వైజ్ మీరు ఇంక ఏ విషయంలో ఈ ఫోన్ పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. One of the best mobile at the price bracket of twenty eight K. I will I will suggest you to go with top end variant twelve G B two fifty six G B. So that is better value for money and inbuilt one twenty five charger కూడా వస్తుంది. ఇది guys Moto eighty fifty pro మీద నా యొక్క ఇనిషియల్ ఇంప్రెషన్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఉండండి. This is was signing off. Jai Hind guys.